అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియోలో దాదాపు 12 రకాల సంక్రాంతి నోములు ఉన్నాయండి. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా లాలి గౌరమ్మ నోము ఉంది. ఈ లాలి గౌరమ్మ నోము గురించి చాలామంది కామెంట్ చేశారు, అందుకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. లాలి గౌరమ్మ నోము జంటగా నోముకోవచ్చు, ఒక్కరు కూడా నోముకోవచ్చండి. ఇద్దరు కంపల్సరీ నోముకోవాలని కాదట, ఒక్కరైనా కూడా చేసుకోవచ్చు.
ఇది గడపల నోము, ఇది వచ్చేసి అమృత కలశాల నోము. ఈ అమృత కలశాల నోము గురించి వివరిస్తానండి. దశావతారాల నోము, నవదుర్గల నోము, పుట్టింటి సారే అత్తింటి చీర నోము, సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ నోము, సరిబిల్లలు బేసిబిల్లల నోము, తమ్ముడికి తమలపాకులు, మరదలికి మల్లెపూల నోము, పచ్చీసు నోము, ఆవులేగ నోము, పంచగౌరమ్మ నోము, పాలధార పంచదార నోము. ఈ అమృత కలశాల నోము వచ్చేసి 13 బకెట్లు తీసుకోవాలి. స్టీల్ అయినా ఏవైనా పర్వాలేదు, పెద్దవి కానీ చిన్నవి కానీ తీసుకోవాలి. తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోయాలి. నీళ్ళలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, ఇంకా పూలు వేసుకోవాలి. పూలన్న పూల రెక్కలైనా కూడా వేసుకోవచ్చు. వేసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. ఇది అమృత కలశాల నోము. ఎందుకో నాకు ఇది చాలా బాగా అనిపించిందండి. ఇంకొకటి దీని గురించి కూడా ఎక్కడ నేను వివరించలేదు, అందుకే ఈ నోము గురించి కూడా తెలుసుకొని మీకు ఇక్కడ చెప్పాను. ఇంట్లో వాళ్ళు నోము నోచుకున్న తర్వాత గుడికి వెళ్ళి నందిబుక్క నోము నోచుకున్నారండి. అది సంతోషి గారు ఇంకా వాళ్ళ మరదలు ఇద్దరు కలిసి నోముకున్నారట. ఇలా కిలంబావు శనగలు నానపోసి సెల్లాలో కట్టి నందిమూతికి కట్టి నంది మెడలో గంట కట్టి గౌరమ్మను పెట్టి నోముకోవాలి. ఇది కూడా జంట నోమే అండి, ఇద్దరు కలిసి నోముకుంటారు. తర్వాత తను లాలి గౌరమ్మ నోము నోచుకుందట. ఇది కూడా సంతోషి గారు ఇంకా వాళ్ళ మరదలు కలిసి చేశారంట. ఈ లాలి గౌరమ్మ నోముకు కేజీంబావు పసుపు తీసుకున్నారట. సంతోషి గారు పావు కేజీ పసుపు, ఇంకా వాళ్ళ మరదలు 1 కేజీ పసుపు ఇచ్చారట. సంతోషి గారు ఆడపడుచు కాబట్టి తన చేత ఆ పావు కేజీ పసుపుతోటి గౌరమ్మని చేయించారట. ఈ 1 కేజీ పసుపు పొడి పసుపు అలాగే ప్లేట్లో పోసారు చూడండి. ఆ పొడి పసుపు అలాగే పెట్టి పావు కేజీ తోటి గౌరమ్మని చేయిస్తారట. ఈ గౌరమ్మకు పరికిని అంటే లంగా కట్టారు. ఇంకా పుస్తే, మెట్టెలు, గాజులు, దువ్వెన, అద్దము, కాటిక డబ్బి ఇవన్నీ కూడా పెట్టారట. ఇలా గౌరమ్మని చేసుకొని ఇక్కడ కట్టారు కదా, ఇది కొత్త చీర అంటండి. కొత్త చీరతోటి జూల కట్టి జూలలో అమ్మవారిని కూర్చోబెట్టి ఇంకా బట్టలు కుడుకలు అన్నీ పెట్టుకున్నారండి. పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోచుకున్నారు. ఈ కింద ఉన్నాయి కదా శనగలు, కేజింబో శనగలు నానపోసి అమ్మవారికి గౌరమ్మకు నైవేద్యంగా పెట్టారట. ఈ శనగలు మరుసటి రోజు కనుమ రోజు పసుబొట్టిచ్చి అందరికీ ఇవ్వచ్చు. ఇంకా ఈ గౌరమ్మను కూడా నెక్స్ట్ డేనే అందరికీ పసుబొట్టుతో పాటు ఇస్తారంట. ఈ పసుపు పొడి పసుపు ఉంది కదా, ఇది నోములతో పాటు పంచొచ్చు. మరుసటి రోజు కూడా అందరికీ ఇవ్వచ్చంట. ఎలాగూ చాలామందికి డౌట్ వస్తుంది, మళ్ళీ కామెంట్ చేస్తారని నేను అడిగానండి. జంటగా నోముకోవడం అంటే వేరువేరుగా గౌరమ్మలు చేసుకుంటారు కదా, మీరు ఒకటే చేసుకున్నారు అని అడిగాను. అడిగితే ఒకే ఇంటి వాళ్ళం కదా, ఆడపడుచునే కాబట్టి తప్పు లేదని చెప్పేసి చెప్పారట వాళ్ళ పెద్దవాళ్ళు. వాళ్ళు అన్నీ అడిగి అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఈ నోము నోముకున్నామని చెప్పారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ అందేలాగా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు.